అల్పపీడనంతో కురిసే వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య ప్రజలకు విజ్ఞప్తి చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో కురుస్తున్న వర్షాలకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా నగరంలోని పలు ప్రాంతాలలో అధికారులు సిబ్బందితో కలిసి తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అల్పపీడనంతో కురిసే వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సహాయం కొరకు toll free number zero eight double seven double two two five six double seven six సంప్రదించాలని మౌర్య విజ్ఞప్తి చేశారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల కురుస్తున్న వర్షాలకు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఏదైనా సాయం కొరకు టోల్ ఫ్రీ నెంబర్లు సంప్రదించాలని కోరారు. వర్షాలలో ప్రజలకు సాయం అందించేందుకు నగరపాలక సంస్థ కార్యాలయంలో సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు సిబ్బంది అందుబాటులో ఉంటారని, సహాయం కొరకు టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేయాలని తెలిపారు. అధికారులు, సచివాలయ సిబ్బంది సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకుంటారని కమిషనర్ తెలిపారు.
రెయిన్ఫాల్ ప్రెడిక్షన్ ఉండడంతో కంటిన్యూస్ మనకి నైట్ టూ ఓ క్లాక్ నుంచి ఈ వర్షం పడుతూనే ఉంది. బట్ ఫార్చునేట్లీ ఈ రెయిన్ఫాల్ గ్యాప్ ఉండడం వల్ల మనకి కేశవాయన గుంటలో ఒకటి వాటర్, ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర కొంచెం వాటర్, అలాగే S V poor home leprosy colony దగ్గర అక్కడ వాటర్ కొంచెము రోడ్ల పైన ఉంది. అదర్వైజ్ పెద్దగా ఎక్కడ వాటర్ లేదు. కానీ ఈ డ్రైన్స్ ఎక్కడైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఆ బ్లాకేజెస్ కూడా ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తూ ఆ వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేలాగా చేస్తున్నాము. బట్ ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడైతే స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో లేదా మ్యాన్ హోల్స్ మ్యాన్ హోల్స్ అయితే కంపల్సరీ క్లోజ్ చేయమని చెప్పాము. బట్ ఈ వర్షం టైంలో మనము ఓపెన్ చేసి ఎక్కడైతే క్లీన్ చేస్తున్నారో అక్కడ జాగ్రత్తగా ప్రజలు కూడా ఉండాలి. ఏవైనా డీలాపిడేటెడ్ హౌసెస్ ఉంటే, అంటే ఇండ్లు బాగా పాతబడిపోయి పడిపోతున్నాయి అనుకుంటే మనం ముందే దాని నుంచి బయటికి వెళ్ళి ఎక్కడైనా రీహాబిలిటేషన్ సెంటర్లోనో లేకపోతే బంధువుల ఇంట్లో ఉండడం బెటర్. Because మనకి కే కేకే లేఅవుట్లో లాస్ట్ టైము కోటకమ్మల లేఅవుట్లో ఒక బిల్డింగ్ పడిపోయింది. మనం నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఖాళీ చేయకోకుండా అక్కడ ఫార్చునేట్లీ మనుషులు లేరు కాబట్టి సరిపోయింది. ఏమన్నా ఉంటే అక్కడ షిఫ్ట్ అవ్వండి. అలాగే చెట్లు కానీ ఏమన్నా పడిపోతున్నాయని ఇష్యూస్ ఉన్నా లేకపోతే ఇలా బ్లాకేజెస్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్ రూమ్ కూడా ఉంది. ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ చెప్తారు. ఆ కంట్రోల్ రూమ్ చేసి కంప్లైంట్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.